బోన్స్ బలంగా ఉండడానికి కాల్షియం ఎక్కువగా ఉండే నువ్వులతో nuvvula chikki లేదా నువ్వుల లడ్డు అనేది ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇక్కడ నేను దీనికోసము 2 కప్పుల నువ్వులు తీసుకొని దోరగా వేయిస్తున్నాను. తక్కువ కావాలనుకున్నట్లయితే 1 కప్పు తీసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇక్కడ మనం బెల్లం అనేది తీసుకోవాలి, చక్కెర కాదు బెల్లం తీసుకోండి. ఇక్కడ సరికి సరి తీసుకోండి, ఎక్కువ కావాలనుకున్నట్లయితే. నేనైతే తక్కువ తీసుకుంటున్నా. 2 కప్పులకి 1.5 కప్పు బెల్లం తీసుకొని జస్ట్ తడిచే విధంగా నీళ్లు పోసేసి పాకం వచ్చే విధంగా చూసుకోవాలి. పాకం అనేది ముదురు పాకం రావాలి. మనకి పాకంలో లేత పాకము, ముదురు పాకం ఉంటుంది కదా, ముదురు పాకం అనేది రావాలి. ఏ విధంగా అంటే ఈ పాకం అనేది గట్టి బండ రాయిలాగా ఉండాలన్నమాట. చూడండి, ఇలా రాగానే ఇందులో కొంచెము నెయ్యి, ఇలాచి పౌడర్ వేసేసి ఆ తర్వాత నువ్వులు వేయండి. ఆ వీడియో అనేది స్కిప్ అయింది, ఎందుకంటే షార్ట్ వీడియో కాబట్టి. లాంగ్ వీడియో కావాలనుకున్నట్లయితే స్క్రీన్ పైన చూడండి, అది క్లిక్ చేయగానే లాంగ్ వీడియో ఓపెన్ అవుతుంది, ఇంకా డీటెయిల్డ్గా ఉంటుంది. ఇక్కడ బటర్ పేపర్ తీసుకొని నెయ్యి రాసేసి ఇప్పుడు బెల్లం నువ్వులు కలిపాం కదా, దీనిపైన వేసుకొని కొంచెం ఒత్తుకోవాలి. ఇక్కడ మనకి కోల ఉంటుంది కదా, కోల పైన ఒత్తేసి కొంచెం మనకి మందంగా, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మనకి మామూలుగా బయట చిక్కి సైజ్ ఎంత ఉంటుంది మందం అనేది అలా చూసుకొని చాకుతో ఇలా ఘాట్లోనే పెట్టేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా. మాకు ఇలా చిక్కి అలాగా వద్దు అనుకున్నట్లయితే నార్మల్గా లడ్డులాగా చుట్టండి. బాగా చల్లారితే కొంచెం గోరువెచ్చగా చేయండి. ఇక్కడ ఇలా ఘాట్లను పెట్టేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత బిళ్ళల్లాగా వస్తాయన్నమాట. ఇది చిన్న పిల్లలకి, మహిళలకి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. నువ్వులు అనేవి కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క లాంగ్ వీడియో అనేది స్క్రీన్ పైన ఉంది చూడండి, క్లిక్ చేయగానే లాంగ్ వీడియో ఓపెన్ అవుతుంది. అయితే మనకి ఇలా వేసేటప్పుడు సైడ్లో కొంచెం మనకి రాదు కదా, దాంతో ఇక నేను నువ్వుల లడ్డు అనేది చేశాను అనమాట. Thank you.